నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జగిత్యాల జిల్లాలోని రాయికల్ మండలం భూపతిపూర్ గ్రామంలో మూడు రోజుల భగవద్గీత కార్యక్రమం. శ్రీవలి బాబా మహాపిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం నందు మౌన ధ్యానం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో ధర్మవరం పిరమిడ్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశం. శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఆర్మూర్లో సుప్రసిద్ధ దేవస్థానం వద్ద సామూహిక ధ్యానం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో జగిత్యాల జిల్లాలోని రాయికల్ మండలం భూపతిపూర్ గ్రామంలో మూడు రోజుల భగవద్గీత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం యాభై మంది కొత్త వారితో జరిగింది. ధ్యానం, శాకాహారం, భగవద్గీత జ్ఞానం చక్కగా వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆత్మజ్ఞాన బోధకులు ఆదిలాబాద్ పిరమిడ్ మాస్టర్ సునీత వెంకట్ పాల్గొన్నారు.
ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. అందుకే గీతలోకి వెళ్ళు, నీలోకి వెళ్ళు. ఈ రెండింటిలోకి వెళ్తే ఏం చెయ్యాలో తెలుస్తుంది, దుఃఖం పోతుంది, మోక్షం వస్తుంది. ఒక్క శ్లోకమే ఇంత చెప్పినాక ఏడు వందల శ్లోకాలు ఎంత చెప్పాలి? అందుకనే పత్రిజీ ఒక్క శ్లోకం ఆచరించిన మారిపోతావమ్మా అన్నారు. ఫస్ట్ చెప్పుకున్న శ్లోకం, అన్నింటిలో నేనున్నాను, అన్నింటినీ నేనే సృష్టించాను, నేను ఆత్మని, నీలోనే ఉన్నాను అని చెప్పింది.
ఖమ్మం జిల్లా మధిరలో senior pyramid master Krishnakumari Janardhan Reddy గారి ఇంట్లో ఆత్మజ్ఞాన బోధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మర్షి జక్క రాఘవరావు, ఆనంద్ బుద్ధ గారు, సూరంపల్లి హనుమంతరావు గారు, కాటేపల్లి శైలజ గారు, ఆనంద్ ప్రసాద్ గారు, వంద మంది సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సుమతి గారు, కృష్ణకుమారి గారు, రేణుక గారు, శ్రీ లక్ష్మి గారు అనుభవాలను మరియు pmc గురించి వివరించారు.
అనేక రకాల ప్రాకృతిక జీవిత అనుభవాలు పొందటానికి ఈ భూమి మీదకి వచ్చాం. ఆత్మకు అన్నీ కూడా అనుభవాలే. ఆ అనుభవాల పరంపర పొందటానికే మనం ఈ భూమి మీదకి వచ్చాం. ఇక్కడ నాది అనబడేది ఏమీ లేదు. ఉన్నదంతా ప్రకృతే. ఎంతగా ఆస్వాదించగలిగితే అంతగా ఆస్వాదిస్తూ మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలన్నీ నేర్చుకుంటూ జీవితాన్ని ధన్యత చేసుకోవాలి.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వలీబాబా మహా పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం నందు మౌన ధ్యానం నిర్వహించారు. ఈ సందర్భంగా కోనసీమ జిల్లా ముమ్మిడివరం కొత్తలంక పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి కృతజ్ఞతా భావం చెప్పుకుంటూ, ఈరోజు కొత్తలంక ఒలీబాబా పిరమిడ్ ధ్యాన మందిరం కాడికి వచ్చామండి. ఈరోజు ఎంతో అద్భుతంగా మౌన ధ్యానం జరిగింది. బాబాగారు ఈ యొక్క వేడుకలు ఎంతో అద్భుతంగా జరుపుకున్నారు ఇక్కడ మా మన మాస్టర్లు అందరూ కూడా. మరి అదేవిధంగా కూడా ప్రతి నెల ఈ యొక్క ఇరవై తారీఖు ఇక్కడ మౌన ధ్యానం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు సరే రావాల్సిందిగా కోరుతున్నాం. మరి అదేవిధంగా కోనసీమ జిల్లా ప్రాజెక్టు త్వరలో మొదలు పెడుతున్నాం. మరి జిల్లాలో ప్రతి మండలం, ప్రతి పంచాయతీ, ప్రతి గ్రామం కూడా ఇంటింట ధ్యాన ప్రసారం చేయటానికి మాస్టర్లందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. మరి అదే pmc ఛానల్ కృతజ్ఞతా భావం చెప్పుకుంటాం. ఎందుకంటే ఎప్పుడూ కూడా మన మాస్టర్లు ఇచ్చిన సత్యదర్శనం ఎప్పుడూ నిరంతరం జరుగుతుంది. pmc ఛానల్ కూడా కృతజ్ఞతా భావం చెప్పుకుంటున్నాం. జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి దివ్య స్ఫూర్తితో ధర్మవరం పిరమిడ్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యసాయి జిల్లా ధర్మవరం సంజయ్ నగర్ స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరం నందు senior pyramid master Shri Suryanarayana గారు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధించారు. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి దివ్య స్ఫూర్తితో స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తల ఆధ్వర్యంలో పదకొండు రోజుల ధ్యాన జ్ఞాన శిక్షణ కార్యక్రమం నిర్వహించబడింది. సత్యసాయి జిల్లా ధర్మవరం శివానగర్లో శ్రీ మామిళ్ల లక్ష్మీదేవి గారి ఇంటి వద్ద లక్ష్మీబాయి గారు, నాగరత్నమ్మ గారు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధించారు. అలాగే హాజరైన మాస్టర్ల అందరితో సామూహిక ధ్యానం చేయించారు.
ధ్యానానికి కూర్చుంటే కన్నా రెప్పలు కొత్తనే ఉన్నాయి. కన్ను మూసుకుంటే ఏంది ఇట్లా కొడుతుంది రెప్పలు అనేసి కన్ను ఇట్లా చూసేది ఇట్లా ఇట్లా దోమలు పక్క అయ్యా మంచి పని చేసినావు అనేసి ఎప్పుడెప్పుడు ఓకే చెప్తాను, ఒక కన్ను తీయాలా అని.
కరెక్ట్ అంటే.
సరేలే అంటే ఓకే చెప్పిన తర్వాత కన్ను తీసినాము. ఫస్ట్ స్టార్టింగ్ నాకు ఎవరంటే నాయక్ సార్ పరిచయం అయినాడు అనమాట. ఆయన ఈ ఊర్లో ఉండే, ఇప్పుడు అనంతపురంలో ఉన్నాడు. ఆయన పరిచయం చేయించింది కృష్ణేనమ్మ, ఇట్లా హెల్త్ బాగాలేదు మేడం అనేసి. సరేలే అనేసి నిన్న మీకు క్లాస్ చెప్పినాడు నారాయణ స్వామి, ఆయన మెయిన్ పాయింట్ గురువు ఆయనే నాకు అన్నమాట సార్. ఎలా అంటే ఆరోగ్యం బాగాలేకపోతే స్కూల్లో మాకు రూమ్ ఇచ్చారు. ఫస్ట్ కింద బయట కూర్చుంటాను మేము. మళ్ళా భాస్కర్ సార్కి అడిగి, సార్ మాకు ఇట్లా దోమలు ఉన్నాయి అంటే ఒక మేడం ఉండే మాస్టర్, ఆయన ఇచ్చేలేదు, మీరు గురువు చెప్పినాడు కదా వానలో చేసుకోవాలి, ఎండలో చేసుకోవాలి, బయట కూర్చొని చల్లగా చేసుకోవాలి చెట్ల కింద అని. సరేలే అట్లా తిప్పలు పడి అట్లే చేసినాం అనమాట.
చేసిన తర్వాత నాయక నారాయణ స్వామి సార్ ఉంటే, సార్ ఈ పాపకి ఎప్పుడు బాగున్నది సార్, ఏం చేయాలంటే ఈ ఫ్యాన్ తిరుగుతుంది కదా, పండుకోవాలంటే కళ్ళు మామూలుగా ఇట్లా పండుకుంటారు అందరూ, కానీ నేను కళ్ళు మూసుకొని కూర్చొని కళ్ళు పండుకోవాల, అట్లా కూడా కళ్ళు తిరుగుతాయి అన్నమాట. ఏం చేయాలో అర్థం కాలేదు.
తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద రెండవ పిరమిడ్ శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఆర్మూర్లో సుప్రసిద్ధ దేవస్థానం వద్ద వసంత పంచమి సందర్భంగా పన్నెండు గంటల అఖండ ధ్యానం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి గారు, వెల్మల్ భూమన్న అంకాపూర్ ప్రశాంత్ రెడ్డి గారు, మునిపల్లి సాయిరెడ్డి గారు, ఆర్మూర్ రాజు, ఆర్మూర్ విజయలక్ష్మి, నవీనారెడ్డి ఈ పన్నెండు గంటల అఖండ ధ్యాన కార్యక్రమంలో యాభై మంది వరకు ధ్యానులు పాల్గొని అద్భుతంగా ధ్యానం చేశారు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc. ప్రతిక్షణం సత్యదర్శనం.